3 ఏళ్ళు అయినాక మా తాతయ్య గారు చనిపోయారు. మా తాతయ్య గారు చనిపోయారు. మా తాతయ్య గారు కేవి జేకబ్ గారు. అప్పుడు మా పిన్నులు మామయ్యలు అందరూ కలిసి జేకబ్ తాతగారే రాసిన ఒక జ్ఞాపకార్థ గీతిక ఉంది. ఆయన కుటుంబంలో అందరూ ఒక్కొక్కరు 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 చనిపోతూ ఉంటే ఒక్కోళ్ళ మీద ఒక్కో చరణం జేకబ్ తాతగారు రాశారు. అది ఆత్మ నియమము ద్వారా సాగిపోదామని ఉంది కదా, దాని మీద ఆయన గారు ఈ కుటుంబ జ్ఞాపకార్థ గీతిక ఒకరు రాశారు. దేవ నియమములెల్లా తెలియరాదు గదా, అది ఆ పాట. అది మా అమ్మ చనిపోయింది, ఆయన వైఫ్ చనిపోయింది, ఆయన కొడుకు రంజిత మామయ్య చనిపోయింది. ఒక్కొక్కరు అట్లా చరణాలు రాస్తూ వచ్చారు. దానికే మా పిన్నులు మామయ్యలు కలిసి ఇప్పుడు జేకబ్ తాత చనిపోయింది ఒక చరణం చిన్నగాని తిప్పలు పడి ఒకటి పొందుపరిచారు. నేను ఇంత పేదరికమా? ఆ మహానుభావుడు వందల పాటలు రాశాడు, ఎంతోమందికి జ్ఞాపకార్థ గీతాలు రాశాడు, వార్షికోత్సవ గీతాలు రాశారు. వందల పాటలు రాసినటువంటి మహాకవికి ఆయనకంటూ ఒక పాట లేదా? ఎవరు రాయలేరు, భూమి మీద లేరా? ఇంత దారిద్ర్యమా అని చాలా బాధపడ్డాను నేను, చాలా బాధపడ్డా. జేకబ్ తాత అంటే నాకు హీరో ఆయన. తాతయ్యకు దిక్కు లేకుండా అయిపోయిందని ఏడ్చా. మరి నేను ఒక పాట రాశా. మళ్ళీ సిగ్గు, నేను పాటలు రాస్తున్నట్టు ఎవరికి తెలీదు. అది మనిషి జేబులో పెట్టుకొని నకరికల్లో షిలోహు మందిరంలో ఆయనకు జ్ఞాపకార్థ కూటం జరుగుతూ ఉంది. మేమందరం వెళ్ళాం. టిఎస్ శాస్త్రి గారు ఆయన చైర్మన్, సత్యవేదం శాస్త్రి గారు, పౌలు శాస్త్రి గారు నాన్నగారు. ఇప్పుడు సాక్ష్యాలు చెప్పండి అని జ్ఞాపకాలు చెప్పండి. పెద్ద మనిషి కదా, చాలామంది చెబుతున్నారు. జ్ఞాపకార్థ గీతం పాడండి అని అంటే మా పిన్ని వాళ్ళు పాడేశారు. నేను గమ్ముగా నోరు మూసుకొని, చిన్నోడు మరి 18 ఏళ్ళే నాకు. ఆయనకు దేవుడు మనసులో ఒక అలజడి స్టార్ట్ చేశాడు శాస్త్రి గారికి. దేవుడు నాకు బయలుపరుస్తున్నాడు, ఇక్కడ ఇంకెవరో ఉన్నారు, ఒక పాట పాడతారు వాళ్ళు, దేవుడు నాకు బయలుపరుస్తున్నారు, ఎవరు రండి, ఎవరు వాళ్ళు, స్త్రీలా పురుషులా, దేవుడు నాకు బయలుపరుస్తున్నాడు, రండి రండి అని చెప్పి పిలుస్తున్నాడు. వదలట్లేదు. కార్యక్రమం ఏమో లేట్ అయిపోతూ ఉంది, అందరికీ ఆకలేస్తూ ఉంది. ఈ పెద్ద ఆయనేమో టిఎస్ శాస్త్రి గారు వదలడంలే.
అప్పుడు దేవుడు నన్ను బలవంత పెట్టి, నువ్వు వెళ్ళిన దాకా ఆయన వదలడు, వెళ్ళు అంటే నేను తడపడుతూ భయం భయంగా వెళ్ళా. నేను పాడతాను అంకులో పాట అంటే, అవునా పాడు అన్నాడు. ఎవరు నువ్వు? సౌజాతమ్మ కొడుకునా? పాడు. అప్పుడు పాడాను. అప్పుడు వినరారే ఓ జనులారా, జేకబాఖ్య కవి చంద్రుని చరితము, జేకబాఖ్య కవి చంద్రుని చరితము వినరారే, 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 క్రీస్తు భక్తాగ్రణి సచ్చరితం విదే వినరారే, వినరారే ఓ జనులా. ఈ పాట అయిపోయింది. జనము, వేదిక మీద ఉన్న పెద్దలు నోరు తెరిచి అట్లా ఉండిపోయారు. పాట అయిపోయి ఒక నిమిషం అయింది, ఎవరు చప్పుడు చేయట్లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పిల్లోడు పాటలు రాస్తున్నారా, అది ఎంత అద్భుతంగా రాశాడు. జేకబ్ గారి జీవిత సారమంతా, జీవిత విధానము ఒక్క 3 చరణాల్లో అద్భుతమైన భాష అని ఇక వాళ్ళు ఆశ్చర్యపోయి అప్పుడు లేచి శాస్త్రి గారు అన్నారు, నన్ను కావలించుకొని ముద్దు పెట్టుకొని, జేకబ్ గారు వెళ్ళిపోయాడు భూమి మీద నుండి, ఎంత పెద్ద ఖాళీ ఏర్పడింది, ఏంటి నాయనా మాకెవరు దిక్కు అనుకున్నాను, దేవుడు న్యాయవంతుడు, ఒక మనిషిని సిద్ధపరిచి ఒక మనిషిని తీసుకుపోయాడు అని చెప్పాడు శాస్త్రి గారు. That is how I began to be recognized. ఆ తర్వాత మా అక్కోళ్ళు అందరే, గాడిది ఎందుకు చెప్పలేదు నన్ను పాట, ఇదొకటి రాసావు ఇంతకుముందు, ఇంకొక 3-4 రాసా, అవునా ఏది పాడు అని అప్పుడు ఆ షిలో చర్చిలో కూర్చోబెట్టి అన్ని పాటలు పాడించి, ఇంత మంచి పాటలు రాసి ఎందుకు చెప్పలేదు మాకంటే, మీరు బాగోలేదంటారని నాకు సిగ్గేసింది, బాగోదేమో అనిపించింది అని అరే పిచ్చోడా ఏంటి బాగలేకపోవడం, ఈ తరంలో ఇంత భాష రాసినోడు ఎవడు లేడు, నువ్వు రాయి అని అంటే, సరే సరే. That is how God brings you into limelight. అది అందుకు చెప్తున్నాను నేను. నన్ను గుర్తించరేంట్రా అని గొడవాడితే వచ్చేది గుర్తింపు కాదు. సౌలు లాగా పోయి సామాన్లో దాక్కుంటే ప్రజలు వచ్చి పట్టుకుంటే వచ్చేది గుర్తింపు. దేవుని స్తోత్రం కలుగును కాదు. That is the mark of a true anointed man.
తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక మా చిన్నమ్మ సౌదామిని ఆమె పేరు, మా అమ్మ తర్వాత ఇంట్లో ఒకసారి కాపీ రాగం తీస్తున్న ఒట్టిగానే, కాపీ కాఫీ కాదు, KAAPI copy అంటారు. కాపీ రాగం తీస్తూ ఉంటే సౌదామిని చిన్నమ్మ, రే ఏంద్రా ఎక్కడదిరా ఈ రాగము అంటే, ఏమిరా ఎక్కడ రాగం కాదు నేనే తీస్తున్నా రాగం, చాలా బాగుందిరా ఈ రాగం, పో నీకు పట్టుకొని పెట్టట్లా పెట్టదా, ఎట్లా పెట్టాలి గంపలో పెడతాం, కోడి అంటే పట్టుకొని పెట్ట, కోడిని పట్టుకొని గంపలో పెట్టమన్నట్టు, మంచి రాగం రా దీన్ని పో నీకు, ఏదో ఒకటి చెయ్యి ఏదో ఒకటి చెయ్యి రా దాన్ని ఆ రాగం పోనీకంటూ. అప్పుడు కూర్చొని రాశా, జ్వలిత భాను కోటి తేజ పూజ్య విమల చరిత వంద్య యేసునాథ మహిమ తేజయుత పావన చరణ మరణ వైరి శ్రిత జనయఘరణ మరణ వైరి శ్రిత జన యఘహరణ జ్వలిత భాను కోటి తేజ పూజ్య విమల చరిత. నాకు గమకాలు వేయడం కూడా రాదు. ఎట్లా నేర్చుకున్నా తెలుసా? ఒకసారి ఆటోలో వెళ్తున్నా, వెళ్తుంటే సాఫీగా పోయి ఇట్లా గతుకుమని ఎత్తేసింది. ఓహో, ఇలా స్ట్రైట్గా పోతూ సడన్గా కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కితే ఇట్లా కుదుపులాగా వచ్చింది. స్వరంలో కూడా అట్లా కుదుపు రావాలన్నమాట అనుకొని అప్పుడు గమకాలు స్టార్ట్ చేశా. భారతదేశంలోని బ్యాడ్ రోడ్స్ నాకు గురువులైనవి. అట్లాగా సెల్ఫ్ మేడ్ మ్యాన్ నేను. సెల్ఫ్ May Day కానీ సెల్ఫ్ డిక్లేర్డ్ మ్యాన్ కాదు. డిఫరెన్స్ గమనించాలి. సెల్ఫ్ May Day, నాకెవరు గురువులు లేరు, దేవుడే గురువు. ఈ కళల్లో ఆధ్యాత్మిక విషయాలు నేర్పించాలి, ఈ కళల్లో దేవుడే గురువు. సెల్ఫ్ May Day కానీ సెల్ఫ్ డిక్లేర్డ్ కాదు. The need, the necessity and the opportunity created by God made me public and exposed.
దాక్కున్నప్పుడే నాకు కంఫర్టబుల్గా ఉంది, అందరూ దృష్టి నా మీద పడితే నాకు బాగోలేదు, అన్కంఫర్టబుల్ అండి అని భావించిన నాడు నువ్వు నిజమైనటువంటి క్రీస్తు మార్గంలో ఉన్నట్టు లెక్క. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రసంగికుడిని కూడా నేను బలవంతానయ్యా, నేను అవుదాం అనుకోలే, నేను హార్మోనిస్టే నా లైఫ్. వీధి ప్రసంగాలు అందరూ పెద్ద పెద్ద అన్నయ్యలు చేస్తూ ఉంటే నేను జస్ట్ మెడకి నవారు కట్టుకొని ఒక హార్మోనియం వాయించుకుంటా. నా బ్రతుకి ఇదే గొప్ప మహాభాగ్యం. నా బ్రతుకి నా ముఖానికి నేను సరిగా సాక్ష్యం చెప్పే చేతగానివాడిని, పిరికోడిని, నేనేమో ప్రసంగాలు చేస్తాను, నా బ్రతుకి హార్మోనియమే గ్రేట్ అనుకున్నాను. ఆశీర్వాదం గారు నన్ను ప్రసంగికుని చేశారు. తమ్ముడు నెక్స్ట్ చౌరస్తాలో నువ్వే వాక్యం చెప్పాలంటే నేను పెద్దోడు కదా, ఏం చెప్తున్నాడో సరిగ్గా వినకు, అలాగే అన్న అనేసా. గతుక్కుమన్నా, బాబోయ్ ఏంటి అన్నయ్య వాక్యం చెప్పమన్నాడా, ఏం చెప్పాలి, నేను ప్రిపేర్ అవ్వలేదే, నాకు రాదే, ఏం చెప్పాలి. గుండె దడ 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 ఎంత దడదడ కొట్టుకుందని ఆగిపోద్దని భయం వేసి, ఈ లోపల హార్మోనియం ఏం వాయించానో అపస్వరాలు, చౌరస్తా రానే వచ్చింది. ఇప్పుడు ఓఫీర్ తమ్ముడు వాక్యం చెప్తారు అంటున్నాడు. నా బొంద, నాకు వాక్యమే వచ్చాయా బాబు, నాకు రాదు, నన్ను పిలుస్తావేంటి, చెప్పు చెప్పు అంటున్నాడు. దేవుణ్ణి అడిగా, ప్రభువా నన్ను ఎప్పుడే చంపేసేస్తాను, అవమానం అయ్యేటట్టుంది, నాకు రాదుగా వాక్యం, ఏం చెప్పాలో నువ్వే సాయం చెయ్యి, లేకపోతే నా ప్రాణం ఇప్పుడే తీసేసుకో అని ప్రార్థన చేశా. చెప్పు తమ్ముడు అంటే పెద్ద ఏదో ప్రసంగికుడిలాగా అక్కడ ఒక గుండ్రగా రాయి ఉంది ఒకటి, ఆ రాయి మీద ఎక్కా. పిచ్చి ఏం చేత కాదు కానీ ఎక్కి, తండ్రి ఇక నాకు తెలియదు, ఆశీర్వాదం అన్నయ్య పెద్దోడు, ఆయన చెప్పమన్నాడు చెప్తాను, నాకు ఏమి తెలియదు. బైబిల్ ఇట్లా ఓపెన్ చేస్తాను, ఏ వచనం వస్తే ఆ వచనం చదివి ముగిస్తాను నేను, అంతే, నాకు అంతకంటే రాదు అని ఓపెన్ చేస్తే బైబిల్ అంతా ఓ పక్క, అట్ట మాత్రం ఒక పక్క వచ్చింది. దేవుడా ఇప్పుడు ఎట్లా అని అక్కడ చూస్తే అట్ట ఇటు పోయిందా, ఇటు పక్క ఉన్నది ప్రకటన 22వ అధ్యాయం ఆఖరి పేజీ. ఇక అదే చదివా. అన్ని వచనాలు నాకు మబ్బు మసకైపోయి బ్లర్ అయిపోయి ఒక్కటే వచనం కనపడుతుంది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆ వచనం చదివాను, పరిశుద్ధాత్మ దేవుడు బలంగా నా మీదకి వచ్చాడు. 40 నిమిషాలు వాక్యం చెప్పాను. అది నా బ్రతుకులో నేను చేసిన మొట్టమొదటి పబ్లిక్ ప్రసంగం. ఆ సిచ్యువేషన్ దేవుడు తీసుకొచ్చి ఎక్కడో దాక్కున్న వాడిని పట్టుకొచ్చి చూపిస్తాడు.
అప్పటిదాకా నేను I'm not comfortable being observed by everybody. దాక్కోవాలి, ఎక్కడో ఉండాలి, నన్ను ఎవరు చూడకపోతేనే మంచిది. పాడతాను, రాస్తాను, భాషా జ్ఞానం ఉంది, వేదాంత పరిజ్ఞానం, తర్కశాస్త్ర తర్కం మీద పట్టుంది, అన్నీ ఉన్నాయి. కానీ I don't want to be recognized, I don't want to be honoured. నేను దూరంగా ఉంటా ఇక్కడ. పోన్లే, వాళ్ళు పని నడుస్తూ ఉంది కదా, నడవని, నేను ఎంత వండిలే అనుకుంటేనే దేవుడు తీసుకొచ్చి ఒక పొజిషన్లో పెట్టాడు. ఇది క్రీస్తు మార్గములో ఉండవలసిన లక్షణం, క్రీస్తు మార్గంలో నడిచేవాడికి ఉండే లక్షణం. దినకరన్ గారు కూడా అంతే. ఆయన సాక్ష్యమే, ఆ నోటమ్మడి నేను ఆయన ముందు కూర్చొని విన్నా. దేవుడు ఆయన అభిషేకించాడు, దయ్యాలు వెళ్ళగొట్టే వరం ఇచ్చాడు. అయితే ఆయనకు ధైర్యం లేదు. కొంపదీసి నేను వెళ్ళిపోవాని అంటే అది పోకపోతే నా పరువు పోతుంది కదా అని ఆయన మామూలుగా సువార్త చెప్పుకొని ఉంటున్నాడు. ఆయన హీలింగ్లోకి వెళ్ళట్లేదు. ఓసారి మెడ్రాస్లో ఒకరింట్లో గృహకూటం జరుగుతూ ఉంటే ఒక అమ్మాయికి దయ్యం పట్టింది, అల్లరి చేస్తూ ఉంది. అక్కడ ఉండే పాస్టర్లు అందరూ యేసునామంలో పో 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 అంటే అది ఇంకా ఎక్కువ అల్లరి చేస్తూ ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంది. ఈ లోపల ఆ దయ్యం పట్టిన అమ్మాయిలోంచి ఆ దయ్యం అందట, ఆ మూలకున్నాడు చూడు, ఆయన బొమ్మంటే నేను వెళ్ళిపోతాను అందట. దినకరన్ గారి నోటి మాట ఒక్క పొల్లు అబద్ధం అయితే దేవుని ముందు నేను దోషినవుతా. నాకు అన్ని షార్ప్ మెమరీ, అన్ని జ్ఞాపకం ఉంటాయి నాకు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? నేను వెళ్ళిపోమంటే వెళ్తానంటుంది దయ్యము, వీళ్ళు పెద్ద పెద్ద బిషప్లు ఉన్నారు. కుర్రోడు యవనస్తుడు ఆయన, డిజిఎస్ దినకరన్ గారి విషయం చెప్తున్నా. ఆయన అదంటుంది కదా మరి, బాబు నువ్వు వెళ్ళమంటే వెళ్తుందట బాబు, వెళ్ళు చెప్పని అందరు పెద్దోళ్ళు ముందుకు దోస్తే దాని దగ్గర పోయి in the name of Jesus please go అన్నాడట. ఆయన చెప్పిన మాట ఇది, in the name of Jesus please go అంటే వెంటనే పోయిందంట. అమ్మో, అయితే నిజమే దేవుడు నాకు అభిషేకం ఇచ్చా. అలాగే ఆయన ఎక్స్పోజ్ అయ్యాడు. అర్థమైందా? ఎవరైనా అంటే దేవుడు అలాంటి సిచ్యువేషన్లు తీసుకొచ్చి ఎక్స్పోజ్ చేస్తాడు. అప్పుడు వచ్చే గుర్తింపు శాశ్వత కాలం ఉంటుంది, అనేకులకు స్ఫూర్తిగా మారుతుంది. If you have a desire to be seen by everybody, then you will lose your recognition. If you hide yourself and God will expose you, you will shine forever. దేవుని బిడ్డలారా, జాగ్రత్త పడాలి. మనుషుల ముందు మనం గొప్పలకు పోవద్దు. అదే సమయంలో వాళ్ళు నిందించటానికి న్యాయమైన కారణం ఏది మనలో ఉండకుండా చూసుకోవాలి. ఇది క్రీస్తు మార్గం. విన్న వాక్యపు కాంతిలో, ఇంకా దేవుని ముఖ కాంతిలో మనల్ని మనం పరీక్షించుకుంటూ కొంత.